Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే నేను మంచి లేటెస్ట్ కలెక్షన్ తో మీ ముందు తీసుకొచ్చేసానండి. అయితే ఈ రోజు వీడియోలో కొద్దిగా లెంత్ అయినా కానీ మీకు బెస్ట్ కలెక్షన్స్ చూపిస్తున్నాను. అయితే మనకి ఈ శారీస్ వచ్చేసి జస్ట్ మనకి two hundred, two fifty, three hundred rupees లోపలే నాకు శారీస్ వచ్చాయండి. సో అన్ని మన daily wear sarees. So products నేను చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయో. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనం ఫస్ట్ గా ముందు ఈ శారీ చూద్దాము. ఇది నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. సో ఇది వచ్చేసి మనకి డైలీ వేర్ శారీ అండి. సో మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది ఇది అండి, మంచి గ్రే కలర్. గ్రేకి మనకి ఫ్లవర్స్ వచ్చాయి. తర్వాత ఈ గ్రే అంతా మనకి ఈ విధంగా ఎల్లో, బ్లూ ఈ విధంగా గ్రే కలర్ లో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సో కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా మంచి పింక్ కలర్ అయితే ఇచ్చారండి. సో ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దామండి. సో క్వాలిటీ అయితే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్ వచ్చినా కానీ మనకి చాలా స్మూత్ గా ఉంది క్లాత్ వచ్చేసి. సో క్లాత్ చూసారా, మంచి మెటీరియల్ అండి. మనకి మంచి జార్జెట్ లో మంచి స్మూత్ మెటీరియల్ ఇది వచ్చేసి. మనం ఇది హ్యాండ్ వాష్ కి కానీ మిషన్ వాష్ అయినా కానీ చాలా వాషబుల్ కూడా బాగుంటుందండి మనకి. సో క్లాత్ ఎలా ఉందో చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. సో బ్లౌజ్ చూసారా, మంచి పింక్ కలర్ అయితే వచ్చిందండి, చాలా మంచి బ్రైట్ కలర్. సో ఈ పింక్ కలర్ కూడా మనకి ఈ విధంగా ఫ్లవర్స్ తో అయితే ఇచ్చారు. సో మనకి క్లాత్ మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉందండి. సో మనకి మెటీరియల్ కూడా ఇది మనకి వన్ మీటర్ ఇచ్చారు బ్లౌజ్ పీస్ అనేది. సో ఇక్కడ మన కిందకి ఈ విధంగా చిన్న ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారు శారీలో ఉండే పార్ట్. దీనికి మనకి ప్లెయిన్ పార్ట్ ఏం రాలేదండి. సో శారీ అంతా ఈ విధంగానే మంచి ఫ్లవర్స్ తో అయితే ఇచ్చారు. సో మీరు చూసుకుంటే మనకి ఈ క్లాత్ అయితే చాలా బాగుంది. సో మనం లుక్ అయితే ఇలా ఉంటుందండి, లుక్ కూడా చాలా బాగుంది. సో మెటీరియల్ కూడా మనకి చాలా బాగుందండి, చాలా స్మూత్ క్లాత్, అస్సలు మిస్ చేయొద్దు ప్రోడక్ట్ వచ్చేసి. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా ఈ విధంగానే వస్తుంది. సో శారీ లెంత్ కూడా చాలా పెద్దదే అండి చూస్తే. సో శారీ అంతా చాలా బాగుంది. జస్ట్ నాకు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. నేను దీని కోడ్ అయితే మీకు పక్కన స్క్రీన్ మీద ఇస్తాను, మీకు కావాలనుకుంటే ఈ ప్రోడక్ట్ ఒకసారి వెళ్ళి చూడండి. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ప్రోడక్ట్స్ మిస్ అవ్వకుండా చూడండి ఇందులో. సో మన సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది ఇదండి శారీ. సో మంచి మనకి పిస్తా గ్రీన్ అంటారు కదండి, ఆ కలర్ లో మనకి ఈ విధంగా pink and green colour flowers తో అయితే ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ లో అయితే వచ్చింది. సో శారీ చూద్దాము ఎలా ఉందో. సో శారీ మెటీరియల్ కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది శారీ మెటీరియల్ కూడా. సో మనకి ఈ విధంగా లైట్ గా ఇక్కడ సిల్వర్ కలర్ లైన్స్ తో అయితే ఇచ్చారు. సో శారీ షైనింగ్ గా అయితే చాలా బాగుంది. సో మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ అండ్ మనకి పింక్ లో మనకి మంచి ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. సో శారీ ఎలా ఉందో చూద్దాము.
సో మనకి ఇది పళ్ళు పాట అంతా ఇట్లానే ఇచ్చారండి. మొత్తం శారీ మొత్తం ఈ విధంగానే వస్తుంది. సో మనకి పార్ట్ అంతా ఇలానే ఉందండి. పై బార్డర్ మనకి ఈ విధంగా చిన్నగా ఇచ్చారు. సో ఇది మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా సేమ్ ప్రింట్ అండి మనకి. సో ఇది మంచి వాషబుల్ క్లాత్ అండి, చాలా స్మూత్ గా ఉంది క్లాత్ వచ్చేసి. సో శారీ లెంత్ కూడా చాలా బాగుంది. సో దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే చూద్దాము. ఇది కూడా నాకు జస్ట్ ఒక two fifty two eighty rupees ఆ రేంజ్ లో అయితే పడింది. చాలా రీజనబుల్ ప్రోడక్ట్స్ అండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి శారీకి వచ్చిన బ్లౌజ్ ఇది. సో సేమ్ మనకి సీ గ్రీన్ కలర్ లో సిల్వర్ ప్రింట్ అయితే వచ్చాయి. సో ఇది కూడా నాకు జస్ట్ టూ ఎయిటీ రూపీస్ అట్లా పడింది. మీకు ఇది కావాలనుకుంటే శారీ నేను పక్కన కోడ్ ఇస్తానండి. సో మనం థర్డ్ ప్రోడక్ట్ చూద్దాము. సో థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఇదండి. సో మంచి మస్టర్డ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ లో ఇది వచ్చింది. సో ఇది క్లాత్ వచ్చేసి మనకి కొంచెం మెటీరియల్ అనేది కొద్దిగా స్వెట్ అనేది మనం అంతగా ఉండదండి. ఇది సమ్మర్ కి కాకపోయినా మామూలు డైలీ వేర్ ఎప్పుడైనా వేసుకోవచ్చు. సో క్లాత్ వచ్చేసి మనకి ఇదంతా ప్లెయిన్ వస్తుంది. సో ఈ విధంగా కింద అయితే బార్డర్ ఈ విధంగా లైట్ పింకిష్ కలర్ లో అయితే ఇచ్చారు. సో పై బార్డర్ అయితే చూద్దాము శారీ ఎలా ఉందో క్వాలిటీ. సో మనకి పైన అయితే ఈ విధంగా ఇచ్చారండి. పైన చిన్న పింక్ కలర్ ఈ విధంగా బార్డర్ వచ్చేసి కింద బార్డర్ సో ఇట్లా గ్రీన్ కలర్ డిఫరెన్స్ అయితే ఇచ్చారు. ఇది మనం ఒక చిన్న వర్క్ బ్లౌజ్ ఏదన్నా ఉంటే కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో వర్క్ ఏదన్నా చిన్న ప్రింట్ తో ఏదైనా వచ్చింది బ్లౌజ్ పింక్ కలర్ వేసుకొని ఈ శారీ కట్టుకుంటే మంచి ట్రెడిషన్ గా ఉంటుందండి. సో మనకి శారీ క్వాలిటీ ఎలా ఉందో చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ పాయింట్ అండి. చూస్తే మంచి కలర్ మనకి. ఇందులో కలర్స్ ఉన్నాయి అనుకుంటాను, నేను ఒకసారి కోడ్ మీకు పెడతాను, కావాలంటే చూడండి. సో ఈ విధంగా మనకి సేమ్ అండి, ప్లెయిన్ మొత్తం శారీ మొత్తం ఈ విధంగానే ప్లెయిన్ వస్తుంది. సో దీనికైతే మీరు మంచిగా వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు పార్ట్ చూసారా, కొంచెం లైన్స్ తో అయితే ఇచ్చారు, లైట్ పింకిష్ తో. సో పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదండి. సో ఇది కూడా నాకు జస్ట్ టూ హండ్రెడ్ అట్లా ఆ రేంజ్ లో అయితే వచ్చింది శారీ. శారీకి మనం ఒక చిన్న బ్లౌ దీంట్లోనే మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉందండి. సో మీరైతే చిన్న పింక్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం సెకండ్ ప్రోడక్ట్ చూ మన ఫోర్త్ ప్రోడక్ట్ చూద్దాము.
సో ఇది వచ్చేసి మన ఫోర్త్ ప్రోడక్ట్ అండి. సో మంచి నేరేడు పండు కలర్ బ్లూలో వచ్చింది. సో మనకు అక్కడక్కడ మంచి ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి pink and blue colour flowers అయితే వచ్చింది. శారీ ఎలా ఉందో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, దానివల్ల మీకు క్వాలిటీ క్లాత్ ఎలా ఉందో తెలుస్తుంది. సో శారీ అన్ని మనకి డైలీ వేర్ ప్రోడక్ట్సే, సో మిస్ చేసుకోకండి. మంచి హౌస్ వైఫ్స్కి కానీ బయట డైలీ వేర్ కానీ వేసుకోవాలనుకుంటే చాలా బాగుంటాయి. క్వాలిటీ క్లాత్ క్లాత్ కానీ చాలా బాగున్నాయండి. అందుకే నేను ఈ శారీస్ మీకు రివ్యూ ఇద్దాం అనుకున్నాను. సో ఇది వచ్చేసి మనకి శారీ ఫోర్త్ ప్రోడక్ట్ అండి. సో ఈ విధంగా అయితే మొత్తం ఫ్లవర్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. సో శారీ లెంత్ కూడా చాలా పెద్దదే అండి. ఇది కూడా నాకు టూ హండ్రెడ్ రేంజ్ లో ఎంతో పడింది. ప్రైజెస్ అన్ని నాకు కరెక్ట్గా గుర్తులేవండి, నేను మీకు పక్కన కోడ్ పక్కన స్క్రీన్ మీద ఇస్తాను, కావాలంటే నేను కింద ఇస్తానండి, ఒకసారి చూడండి. సో లెంత్ వైజ్ వచ్చేసి ఇదండి శారీ అంతా. సో మనకంతా ఫిని ఎంత క్లాత్ వచ్చేసి ఇదే వస్తుంది. సో దీని లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. సో చూసారా, మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వచ్చింది. సో మనం ఇది ప్లెయిన్ గా మనము ఇది బ్లూ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీకు కావాలనుకుంటే దీంట్లో ఉన్న కలర్స్ తో మనం దీన్ని మ్యాచ్ చేయొచ్చు శారీని, చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి. సో ఇది వచ్చేసి మనకి పింక్ తో కానీ మనం బ్లూతో కానీ పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది శారీ వచ్చేసి. ప్రోడక్ట్ వచ్చేసి చాలా బాగుందండి, అసలు మిస్ చేయకండి. ప్రోడక్ట్ నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే క్వాలిటీ బాగుందండి. సో మనం ఇప్పుడు మన ఫిఫ్త్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మన ఫిఫ్త్ ఫిఫ్త్ ప్రోడక్ట్ అండి. సో ఇది కూడా నేను ప్లెయిన్ కాన్సెప్టే తీసుకున్నాను. యాక్చువల్గా దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, మీకు కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. మంచి కలర్స్ ఉన్నాయి దీనిలో. ఇది జస్ట్ నాకు వన్ నైంటీ రూపీస్ ఆ రేంజ్లో పడింది, వన్ నైంటీ వన్ ఎయిటీ రూపీస్లో. సో మనం ఇంకా మీషోలో మీకు తెలియంది ఏమంటే మనం ఇంకా మనము కార్డ్ ఆఫర్స్ కానీ మన డెబిట్ మన క్రెడిట్ కార్డ్స్లో అట్లా తీసుకుంటే ఇంకా మీకు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు ఒక ఇంకా తగ్గుతుందండి. సో మీకు కావాలంటే ఒకసారి మీషోలో వెళ్ళి చూడండి. సో మనకి ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, ఆ ఇది ఆకుపచ్చ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ శారీ. సో మనకి కింద వచ్చేసి ఈ విధంగా లైట్ సిల్వర్ కలర్తో బార్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ప్లెయిన్ అనుకుంటాం కానీ మనము ఇది ఏదైనా ఫంక్షన్స్కి చిన్న పార్టీ వేస్కి అట్లా కట్టుకున్నా కానీ బాగుంటుంది. సో దీనికి మీరు సిల్వర్ కలర్ దాంతో లేకపోతే మనకి దీనికి వైట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. యాక్చువల్గా నేను ఎక్కడో మిస్ చేశాను, చూస్తాను. సో దీనికి మనకు వైట్ కలర్ బ్లౌజ్ ఇస్తారు. సో మనము దాంతో అయినా పేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
సో శారీ అంతా మనకి ఈ విధంగానే ఉందండి. ట్రాన్స్పరెంట్ అంటే కొంచెం ట్రాన్స్ ట్రాన్స్పరెంట్ ఉందండి. సో మనం ప్లెయిన్ వేసుకుంటే మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, లేకపోతే మనం ఇది ఏదన్నా కొంచెం ఇట్లా స్టెప్స్ పెట్టుకొని వేసుకుంటే మనకి మంచిగానే ఉంటుందండి. సో ట్రాన్స్పరెంట్ అయితే అంతగా లేదు. సో మనం పెట్టిన ప్రైస్కి ఈ క్వాలిటీ అయితే, ఈ క్లాత్ అయితే ఓకేనండి. సో శారీ లెంత్ అంతా చాలా పెద్ద వచ్చింది. సో మొత్తం ప్లెయినే అండి, కానీ దీంట్లో కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. సో మనం మన నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మన నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. మంచి కలరు, ఇది మనకి స్కై బ్లూ కలర్ అంటారు కదా, దాంట్లో వైట్ ఇచ్చారు, వైట్ ఫ్లవర్స్తో. శారీ క్వాలిటీ చాలా బాగుందండి. ఇది కూడా నాకు టూ ఫార్టీ టూ థర్టీ ఆ రేంజ్లో పడింది. సో క్వాలిటీ చూద్దాము. సో మనకి ఇక్కడ ఈ విధంగా అంతా వైట్ కలర్ ఫ్లవర్స్తో అయితే ప్రింట్ ఇచ్చారు. సో కింద బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చారండి. చూద్దాము. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఈ శారీ అస్సలు మిస్ చేయొద్దు. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ని చూపిస్తున్నాను. సో చూసారు కదండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో మనకి ఇది ప్లెయిన్ పార్ట్ ఏం లేదండి, శారీ కంటిన్యూ అయిపోతుంది. సో శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. సో శారీ లుక్ వచ్చేసి ఇదండి. మంచి స్మూత్ మెటీరియల్ అండి. ఇది మన సమ్మర్ వేర్కి, ఇంట్లో హౌస్ వైఫ్కి చాలా బాగుంటుందండి. ఇది మనం వేసుకొని కిచెన్లో అట్లా కొంచెం స్వెట్టీగా అట్లా ఫీల్ అవ్వకుండా చాలా స్మూత్ క్లాత్ అండి ఇది. సో మొత్తం ఇదే లెంత్ వైజ్ అయితే ఇదే వచ్చింది. సో మొత్తం ఈ విధంగానే ఫ్లోరల్ ప్రింట్తో అయితే మనకి ఆ ఫ్లవర్స్తో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, అసలు మిస్ చేయొద్దు. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, అందుకు మీకు క్వాలిటీ క్లాత్ ఎలా ఉందో తెలుస్తుంది. సో ఇది వచ్చేసి మనకు వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సో ఇదే మనము బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, బ్లౌజ్కి వచ్చేసి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా మనకి వన్ మీటర్ ఉందండి. సో కొంచెం పెద్దవాళ్ళు కొద్దిగా కొద్దిగా లా మనకి ఒళ్ళుంది అనుకున్న వాళ్ళు కూడా ఇది బాగా ఫ్రీగా కట్టుకోవచ్చు. మనం జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కి మనకి ఇంత మంచి క్వాలిటీ అయితే అసలు బయట షోరూమ్స్లో కూడా దొరకదు. మీషోలో చాలా బాగున్నాయి క్లాత్ వచ్చేసి. మీకు కావాలనుకుంటే మీరు ఇది ఒకసారి వెళ్ళి చూడండి. అంటే కలర్స్ కూడా ఉన్నాయండి. సో మనం ఇది వచ్చేసి కా ఇంకొక శారీ చూద్దాము. మంచి పింక్ కలర్ అండి ఇది. సో ఇది వచ్చేసి నా నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. ఇది నాకు కాంబో సెట్లో వచ్చింది. టూ పీసెస్ వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడ్డాయి. సో ఇది వచ్చేసి నాకు మంచి కలర్ అండి ఇది.
సో మంచి అన్ని కలర్స్ ఉన్నాయి కదా ఇక్కడ మనకి, violet, pink and rose colour లో ఇట్లా బిస్కెట్ కలర్, బ్లాక్ అన్ని మిక్స్ అయి ఉన్నాయండి కలర్. ఇది మల్టీ కలర్ అంటారు కదండి, ఆ కలర్ శారీ అండి. సో ఇది ఎలా ఉందో శారీ చూద్దాము. ఇది కూడా కాంబో సెట్ లో వచ్చింది నాకు, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్లో మంచి ప్రైస్లో మంచి క్వాలిటీ అండి. ఇది కూడా చాలా స్మూత్ క్లాత్ అండి. యాక్చువల్గా ఇదైతే నేను చాలాసార్లు వేసుకొని నేను ఇది వాష్ చేశాను. సో కలర్ కానీ నాకు ఏమాత్రం ఈ విధంగా మనకి ఏమంటారు మనకి థ్రెడ్స్ అనేటివి కానీ ఏమాత్రం బయటికి రాలేదు. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. సో మనకి ఇదైతే స్టార్టింగ్ పాయింట్ ఇది. సో చూసారా, కింద వచ్చేసి మనకి ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ లో ఇట్లా ఇచ్చారు. సో మనకి డిఫరెన్స్ తెలుస్తుంది ఇక్కడ. సో కిందంతా మనకి ఈ విధంగానే డిజైన్ ఇచ్చారు. ఇది కట్టుకుంటే చూడ్డానికంటే కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి పర్చేస్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరే నమ్ముతారు. సో ఇదంతా మనకి శారీ అంతా ఇలానే వస్తుంది లెంత్ వైజ్ అయితే, పెద్ద శారీ అండి. సో ఇది కూడా మనకి మంచి కలర్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. సో ఇది కూడా మనకి లుక్ వైజ్ వచ్చేసి ఈ విధంగా మంచి కలర్ అండి. ఈ కలర్ ఎవరికైనా సెట్ అయిపోతుంది. కొద్దిగా స్కిన్ డల్ ఉన్న బ్రైట్ ఉన్న వాళ్ళకైనా కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఒకసారి ఈ ప్రోడక్ట్ ఒకసారి చూడండి, మీకు కాంబో సెట్ లో మంచి ప్రైస్ లో మంచి క్వాలిటీ వస్తుందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. సో దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సో నేను ఇది స్టిచ్ చేయించుకొని చాలాసార్లు వాష్ చేశాను. సో చూసారంటే క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో సో పింక్ రాణి కలర్ అంటే కదా, ఆ రాణి కలర్ లో మనకి అక్కడక్కడ చిన్న చిన్న లీవ్స్ అయితే ఇచ్చారు. సో బ్లౌజ్ పీస్ అయితే ఇది. సో మీకు దీనికి వచ్చిన కాంబో సెట్ అని అన్నా కదా, దానికి వచ్చిన కాంబో సెట్ వచ్చేసి ఇదే ఈ ప్రోడక్ట్ అండి. చూస్తే మంచి మనకి లైట్ క్రీమ్ కలర్ అంటారు కదండి, ఆ క్రీమ్ కలర్ లో మనకి అక్కడక్కడ లీవ్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా smooth cloth, best for housewives అండి. మెయిన్ గా బయట ఎక్కడికైనా అకేషన్స్ కి మీరు బయట ఏదైనా వెళ్ళాలన్నా కానీ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఇది కూడా శారీ ఎలా ఉందో చూద్దాము. సో శారీ వచ్చేసి ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ థీమ్ లో ఇచ్చారు. మనకి ఈ విధంగా చూస్తే సేమ్ క్రీమ్ కలర్ దాంట్లో మనకి ఇక్కడ ప్రింట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ కింద వచ్చేసి స్కై బ్లూ కలర్ లో మనకైతే డిఫరెన్స్ ఇచ్చారండి. ఇక్కడైతే లైట్ ప్రింట్ లో ఇచ్చారు. సో ఇది half and half sari. So ఇది కూడా లుక్ వైజ్ కానీ మీకు బయట ఇంట్లో వేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి లుక్ వైజ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది కూడా నేను చాలాసార్లు వాష్ చేశాను, ఒక టూ త్రీ టైమ్స్ దాకా కట్టుకొని వాష్ చేశానండి. సో మనకి ఇది కూడా క్వాలిటీ అనేది చాలా బాగుంది.
సో లెంత్ వైజ్ కానీ మీకు శారీ లుక్ కానీ అంతా చాలా బాగుందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే చూద్దాము. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మంచి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి. సో ఇదే బ్లౌజ్ మీరు పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. శారీ కొంచెం మంచి గ్రాండ్ లుక్ వస్తుంది శారీకి కూడా. సో ఇది కూడా నాకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో టూ కాంబో సెట్స్ వచ్చాయి. సో ఇప్పుడు మనం తీసుకున్న శారీ వచ్చేసి ఈ కలర్ బ్లాక్ అంటే మన నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. సో ఇది వచ్చేసి చాలా టీనేజ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది యాక్చువల్గా. సో ఇది వచ్చేసి మా టీనేజ్లో ఏదైనా ఫేవరెట్ ఫంక్షన్స్కి అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది జస్ట్ నాకు కూడా same one seventy one eighty ఆ రేంజ్లో పడింది శారీ వచ్చేసి. సో నాకు ఇది బ్లాక్ కలర్ అండ్ గ్రీన్లో గ్రేలో వచ్చింది శారీ వచ్చేసి. సో శారీ ఎలా ఉందో చూద్దాము. ఇది కాలేజ్ గర్ల్స్కి అయితే బాగుంటుందండి, హౌస్ వైఫ్స్ కూడా బాగుంటుంది. అయితే ఇదేమంటే నేను ఎందుకు కాలేజ్ గర్ల్స్కి అంటున్నానంటే ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది క్లాత్, అందుకు కొంచెం. సో ఇదైతే మనము మనం స్టెప్స్ పెట్టుకుంటే మనకైతే తెలియదు. సో మనం ఇట్లా ప్లెయిన్గా వేసుకుంటే మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పైన ఇక్కడ నేను చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి పైన పార్ట్ వస్తుంది. సో మనకి ఇదంతా శారీ మొత్తం ఇలానే ఇచ్చాడండి లైన్స్ తో, మంచి గ్రేలో మనకి ఈ విధంగా ఇచ్చారు. సో చూసారు కదండి, లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. సో మనం పేరప్ చేసుకోవాలి అనుకుంటే మనం ఈ విధంగా ఇట్లా ప్లేటింగ్స్ ఇట్లా పెట్టుకుంటే మీకు చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. సో మనం ఇది బ్లాక్ బ్లౌజ్ తో పేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా మందికి బ్లాక్ శారీ చాలా బాగా నచ్చుతుంది. సో జస్ట్ టూ హండ్రెడ్ లోపలే వచ్చింది శారీ. సో మీకు ఇది కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. క్లాత్ ని కూడా నేను వాష్ చేశాను. సో మెటీరియల్ వైజ్ గా కూడా బాగుంది. సో ఆ మనం పెట్టిన ప్రైస్ కి ఈ శారీ మెటీరియల్ అయితే ఓకేనండి. సో శారీ అంతా ఇలానే వస్తుంది. మీకు ఇది కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. సో మన లాస్ట్ ప్రోడక్ట్ చూద్దామండి. సో ఇది నాకు ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్ లో పడింది. సో ఇది వచ్చేసి మనకి మంచి కలర్ అండి. ఇది మంచి వైలెట్, లైట్ వైలెట్ లో ఆ కలర్ లో వచ్చింది. సో మనకి మొత్తం ఇది ప్యాటర్న్ వచ్చేసి ఇలాంటి శారీస్ ఇప్పుడు మీషోలో కొంచెం ట్రెండింగ్ గా నడుస్తున్నాయి. లెనిన్ శారీస్ కూడా ఇలాంటి ప్రింట్ లో ఇస్తున్నారు. కొద్దిగా లెనిన్ లెనిన్ వచ్చేసి మనకి మీషోలో ఒక సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పెడితే మంచి ప్రోడక్ట్స్ వస్తున్నాయి. సో దాంట్లో నాకు ఇది ఒక హాఫ్ ప్రైస్కే పడింది, త్రీ ఎయిటీ ఆ రేంజ్ లో పడింది. సో ఈ ఈ ప్రైస్కి మనకి మంచి ప్రింట్ అయితే ఇచ్చాడు. సో శారీ ఎలా ఉందో చూద్దాము. శారీ పైన మనకి ఈ విధంగా ఇచ్చారండి, చిన్న గోల్డ్ కలర్ ఈ విధంగా లైన్స్. సో డిజైన్ అయితే సేమ్ ఇలానే వస్తుంది శారీ అంతా. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ నుంచి స్టార్టింగ్ అండి ఇది.
సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ చూస్తే మనకి శారీ పార్ట్కి మన పళ్ళు పార్ట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఇచ్చారు. సో ఇదంతా మనకి పళ్ళు పార్ట్ ఇచ్చారండి. సో లుక్ వైజ్ చూసుకుంటే మనకి ఈ విధంగా ఇచ్చారు. సో మనకి ఇప్పుడు లెనిన్ ఇలాంటి శారీస్ కొంచెం ట్రెండింగ్గా ఉన్నాయి మీషోలో. సో ఇలాంటి ప్రింట్ ప్రింట్ శారీస్ మీకు కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. కొద్దిగా ప్రైజెస్ ఉన్నాయి, ఒక ఎయిట్ ఒక సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో. ఇది వచ్చేసి త్రీ ఎయిటీ అలా ఆ రేంజ్లో మనకు మంచి ప్రోడక్ట్ అయితే వచ్చింది. సో ఎంత ప్రింట్ వర్క్ కదండి, ఇది మనకి మంచి కలర్ బాగుంది. కలర్స్ కూడా దీంట్లో మీకు సెవెన్ ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలంటే నేను కోడ్ ఇస్తాను. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా ఎలా వచ్చిందో చూద్దాము. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా సేమ్ ప్రింట్ అయితే మనకి వాషబుల్ అండి, చాలా స్మూత్ గా ఉంది క్లాత్ కూడా. సో ఇది మీకు మా ఇది మంచి ఫంక్షన్స్ అట్లయితే చాలా బాగుంటుంది టెంపుల్ వేర్ కి. సో ఒకసారి వెళ్ళి చూడండి ప్రోడక్ట్ వస్తే. సో దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ చూద్దాము. సో దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదండి. సేమ్ కలర్లో మనకి ఈ విధంగా చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి నాకు త్రీ ఎయిటీ ఆ రేంజ్లో పడింది. సో నేను చూపించిన ఈ ప్రోడక్ట్స్ మీకు ఏదన్నా కావాలనుకుంటే నేను కోడ్స్ అన్ని ఇస్తాను. అలానే నేను చెప్పే విధానం, నేను ఈ శారీస్ మీకు అన్ని చూపించానండి. ఇన్ని ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకురావాలనుకుంటే మీరు నా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ప్రోడక్ట్స్ మీకు ఏదైనా నచ్చితే నాకు ఒక కమెంట్ చేయండి. ఇందులో మీకు ఏదైనా శారీ మీ దగ్గర ఉందంటే కూడా నాకు ఒకసారి కమెంట్ చేయండి. Thanks for watching.